Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీ మహావిష్ణు సందర్శనార్థం సనక సనందనాదులు ఏ అడ్డు లేకుండా శ్రీ వైకుంఠానికి వెళ్తారు. ఏడో ద్వారం వద్ద మాత్రం జయ విజయులు వారిని అడ్డగిస్తారు. వారు జయ విజయుల్ని శాపగ్రస్తుల్ని చేస్తారు. శాపగ్రస్తులైనటువంటి జయ విజయులు కశ్యపముని తేజస్సునందు ప్రవిష్టులై దితి గర్భంలో రాక్షస జన్మ ఒకేసారి పొందుతారు. వారిద్దరూ జన్మించేటప్పుడు అతి భయంకరమైనటువంటి అపశకునాలు కనిపించాయి. అందరికీ దుఃఖాన్ని కలిగించేటట్లుగా ఉపద్రవాలు జరిగాయి. వారికి ప్రజాపతి కశ్యపుడు హిరణ్యాక్ష హిరణ్యకశిపులని పేరెడతాడు. హిరణ్యకశిపుడు తన భుజబలంతో బ్రహ్మదేవుని వరంతో లోకపాలకులతో సహా త్రిలోకాలని వశం చేసుకున్నాడు. హిరణ్యాక్షుడు అన్నగారికి ఎప్పుడూ ప్రీతి చేయాలని కోరుకుంటాడు. చేతిలోని గద్దతో యుద్ధకాంక్షతో తనతో సమానమైన యోధుడిని వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ స్వర్గానికి వెళ్తాడు. దేవతలందరూ భయపడి పర్వత గుహల్లో దాక్కుంటారు. మొత్తం ఇంద్రాది దేవతలందరినీ ఓడించాలనే పథకం వేసుకుంటాడు. తర్వాత క్రీడించాలని సముద్రంలోకి దూరగానే జలదేవత వరుణుడి యొక్క సేనాపతి, జలంలో ఉండే జంతువులు భయపడిపోయి చాలా దూరం పారిపోతారు. భయంకరంగా గదతో సముద్ర కెరటాలను కొడుతూ జలకెరటంతో పాటు ఆకాశానికి ఎగిరి విభావరి అనే పేరుగల వరుణుడి పురంలోకి వచ్చాడు హిరణ్యాక్షుడు.
ఏమీ చేతకాని వాళ్ళ నటిస్తూ వరుణుడిని నువ్వెంతటి వాడివి అంతటి వాడివని పొగుడతాడు, ప్రణామం చేస్తాడు, నాకు యుద్ధదానం చెయ్యి అని అడుగుతాడు. దానికి వరుణుడు జవాబుగా, ఓ దైత్యరాజా, నేను యుద్ధం లాంటి వాటిని వదిలేశాను. నీతో సమానమైన యోధుడు పురుషోత్తమ భగవానుడు నీ కోరిక తప్పక తీరుస్తాడు అని చెప్తాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం పద్దెనిమిదవ అధ్యాయం. వరాహస్వామితో హిరణ్యాక్షుడి యుద్ధం. మైత్రేయ మహర్షి కథని కొనసాగిస్తున్నాడు. హే విదురా, ఈ విధంగా వరుణుడు చెప్పిన మాటలు విని మహా అభిమాని అయినటువంటి హిరణ్యాక్షుడు ఏమీ అర్థం చేసుకోలేకపోయాడు. ఏమీ తోచక వరుణలోకం నుంచి బయలుదేరి వస్తుంటే నారదుడు రావడం చూశాడు. ఎవరి గుణాల్ని పాడుతున్నావు అని నారదుడిని అడిగాడు. అప్పుడు నారదుడు, నీ గుణాలనే పాడుతున్నాను అన్నాడు. హిరణ్యాక్షుడు ప్రసన్నుడై, నువ్వు ఎక్కడైనా విష్ణువుని చూశావా అని అడిగాడు. దానికి నారదుడు, శ్రీహరి వరాహరూపం ధరించి పాతాళలోకానికి వెళ్ళాడు అని చెప్పాడు. ఈ సమాచారం నారదుడి ముఖం ద్వారా విని హిరణ్యాక్షుడు వెంటనే పాతాళానికి వెళ్ళాడు. అక్కడ నుండి భూమిని తన కోరల పైభాగంలో ఎత్తి తీసుకువస్తున్న తన కన్ను ఎర్రబారి దైత్యుల తేజస్సును నాశనం చేస్తూ ఉన్నటువంటి వరాహ భగవానుని చూసి హిరణ్యాక్షుడు నవ్వి, అహో, నీటిలో విహరిస్తున్న వరాహాన్ని ఇవాళే చూశాను అన్నాడు. ఓ అజ్ఞానుడా, నా ముందరికి వచ్చి మా ఈ భూమిని వదిలిపెట్టు. ఎందుకంటే ఈ భూమిని మా పాతాళవాసులకి బ్రహ్మ సమర్పించాడు. ఓ సోకరా, నేను చూస్తూ ఉండగా ఈ పృథ్వీని తీసుకుని కుశలంగా ఎప్పుడూ వెళ్ళలేవు. నువ్వు మమ్మల్ని చంపడానికే పుట్టావు. మాయతో దైత్యుల్ని సంహరిస్తావా? మూర్ఖుడా, నీ బలం కేవలం యోగమాయలోనే ఉంది. కొంచెం బలం ఉపయోగించి నిన్ను వధించి మా బంధువుల శోకం దూరం చేస్తాను. అప్పుడు నీకు సర్వం సమర్పణ చేసే ఋషులు దేవతలు కూడా సమూలంగా నాశనం అవుతారు. శత్రువు మాటలను విని వ్యధ చెంది తన కోరల అగ్రభాగాన ధరించిన పృథుకేసి చూస్తూ నీటి నుంచి బయటకొచ్చాడు. అప్పుడు బంగారు రంగుతో సమానమైన రంగు గల కేశములవాడు, మహావికారమైన కోరలు గలవాడు, వజ్రంలా కఠినమైన శబ్దం గలవాడు, వికటరూపుడు అయిన హిరణ్యాక్షుడు వరాహ భగవానుడి వెంట పరిగెత్తాడు.
గజరాజు వెనకాల పరిగెత్తే మొసలిలా వరాహస్వామి వెనకాల పరిగెడుతూ చాలా దుర్వచనాలు పలుకసాగాడు. వరాహస్వామి జలంపైన పృథ్వీని పెట్టి తన ఆధార రూపశక్తితో మళ్ళీ నీట మునిగకుండా స్థిరంగా ఉండేటట్లు చేశాడు. అప్పుడు భగవానుడైన వరాహస్వామి, హిరణ్యాక్ష, నువ్వు సత్యం పలుకుతున్నావు. ఓరి మూర్ఖుడా, వనాలలో తిరిగే వరాహాన్ని నేనురా, కానీ నీలాంటి కుక్కలను వెతుకుతూ తిరుగుతాను. మృత్యురూపంతో ఉరిబంధంతో బంధింపబడిన నీలాంటి జీవుల పిచ్చి మాటలను పట్టించుకోను అన్నాడు. ఈ విధంగా వరాహస్వామి ఎప్పుడైతే రాక్షసుడిని అనాదరించి కోపం వచ్చి పరిహసించాడో అప్పుడు దానవరాజు హిరణ్యాక్షుడి కోపం అధికమైంది. దీర్ఘశ్వాస పీల్చి తన గదను చేతిలోకి తీసుకుని వరాహస్వామి దగ్గరకు వెళ్ళి గదతో ఆయనతో తలపడ్డాడు. శత్రువు ప్రయోగించిన చాలా వేగంతో వస్తున్న గదను చూసి వరాహస్వామి యోగులు మహాకాలుడు నుండి తప్పించుకున్నట్లుగా వంకరగా తిరిగి ఆ గదాఘాతం నుంచి తప్పించుకున్నాడు. అప్పుడు ఆ అసురుడు ఇంకో గదను తీసుకుని మళ్ళీ మళ్ళీ త్రిప్పసాగాడు. అది చూసి వరాహస్వామి ఆ రాక్షసుడి ముందుకు పరిగెత్తాడు. తర్వాత ఆ ప్రభువు శత్రువు యొక్క కుడివైపు కనుబొమ్మ మీద గదతో కొట్టాడు. చతురుడైనటువంటి రాక్షసుడు ఆ గదను తన గదతో కొట్టాడు. ఇలా ఆ ఇద్దరూ భారీగా ఉన్న తమ గదలతో ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధం చేసుకుంటున్నారు. ఇద్దరికీ బాగా గాయాలయ్యాయి. ఆ గాయాల్లోంచి రక్తం స్రవించసాగింది. ఆ రక్తం వాసనకి వారిద్దరికీ క్రోధం పెచ్చుపెరిగిపోయింది. ఆ క్రోధంతో వారిద్దరూ క్రొత్త కొత్త గదాయుద్ధాలు, ఒక గోవు కోసం రెండు ఎద్దులు దెబ్బలాడుకుంటున్నట్లుగా పృథ్వీ కోసం యుద్ధం చేయసాగారు. ద్వేషభావంతో ఆ యోధులిద్దరూ చేస్తున్న యుద్ధం చూడడానికి ఋషులను తీసుకుని బ్రహ్మదేవుడు వచ్చాడు. బ్రహ్మదేవుడు దైత్యుడి మహాపరాక్రమం తెలిసిన వాడై ఆదివరాహ రూపుడైనటువంటి శ్రీమన్నారాయణను చూసి, ఓ సురోత్తమ, ఈ అతి గర్వితుడైన మాయావి అయిన ఈ దైత్యుడితో పిల్లవాడు పాము తోకని పట్టుకుని ఆడుకున్నట్లుగా ఆడవద్దు. పాముకి పాలు పోసి పెంచడం మంచిది కాదు కదా. సాయం సంధ్య అయ్యేసరికి ఈ అసురుడు అతి భయంకరంగా పెరుగుతాడు. అందుకని దానికన్నా ముందరే వీడిని నాశనం చేయడం మంచిది.
ఈ కారణంగా మీ యోగమాయతో ఈ దుష్టుడిని శీఘ్రంగా చంపేసేయి. ఇప్పుడు అభిజిత్ పేరుగల యోగం, వైరి నాశనం చేయగల ముహూర్తం వచ్చేసింది. మీరు వీడిని వధించడం కోసం ఈ వరాహరూపం దాల్చి మంచి పని చేశారు. ఈ పాపి తన మృత్యువు దగ్గరగా పడి మీ ముందుకు వచ్చాడు. ఇప్పుడు మీ పరాక్రమంతో ఈ పరాక్రమవంతుడైన రాక్షసుడిని అంతమొందించి లోకాలన్నీ సుఖంగా ఉండేలా దేవతలను రక్షించండి. ఇది శ్రీమద్భాగవతంలో మూడవ స్కంధంలో పద్దెనిమిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలో పంతొమ్మిదవ అధ్యాయం ఆదివరాహం హిరణ్యాక్షుడిని వధించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.